ఒక్క దాని మీద మమకారం పెంచుకున్న, నేను అనే అహంకారం పెంచుకున్న జన్మలు తప్పవు. మరి మమకారానికి ఉదాహరణ మీకు జడభరతుడు అనే పేరు వినుంటారు. ఒక ముని కుమారుడు అన్నీ వదులుకుని ఆశ్రమ జీవితం కలిపి మోక్షానికి వెళ్ళాలని అడవిలో ఆశ్రమం కట్టుకున్నాడు. మరి ధ్యానం చేసుకునేవాడు. పూర్వం ఆశ్రమాలన్నీ నదుల ఒడ్డునే ఉంటాయి, నీళ్లకు లోటు లేకుండా. ఆయన ఒకరోజు నదిలో స్నానం చేసి వస్తూ ఉంటే ఒక చిన్న లేడి ప్రసవించి తల్లి లేడి చనిపోయింది. ఆయన చూశారట, అయ్యో ఈ చిన్నపిల్ల పాపం ఏ పులైనా చూస్తే తినేస్తుందేమో అని ఆశ్రమానికి తీసుకువచ్చి పెంచాడట. పెంచేటప్పటికి దాని మీద మమకారం వచ్చింది ఆయనకి. చనిపోతున్నప్పుడు ఆయన అయ్యో ఈ లేడి పిల్ల ఏమైపోతుంది, నేను వెళ్ళిపోతున్నాను అని ఒక చిన్న మమకారంతో ఆలోచన చేసి మరి ఒక జన్మ పెరిగిపోయింది ఆయనకి. నెక్స్ట్ జన్మ లేడిగా పుట్టాడట. కానీ అన్ని జన్మల్లో జ్ఞానం వచ్చింది కాబట్టి మునుల ఆశ్రమం ముందు తిరిగి మిగతాది పూర్తి చేసుకుని మోక్షానికి వెళ్ళాడట. మమకారం వల్ల జన్మలు పెరుగుతాయి. ఒక్క దాని మీదే ఉంది కాబట్టి ఆయనకు ఒక జన్మే వచ్చింది. మనకు చూసినవన్నీ కావాలి కదా, అన్ని జన్మలు వస్తాయి. మరి అహంకారం, ఈ అహంకారం వల్ల జన్మ పెంచుకున్నవాడు ప్రహ్లాదుడు. తల్లి గర్భంలో వంద సంవత్సరాలు ఉన్నాడు ప్రహ్లాదుడు. హిరణ్యకశిపుడు ధ్యానం చేయడానికి వెళ్ళిపోయాడు, విష్ణుమూర్తి మీద యుద్ధానికి నాకు శక్తి రావాలని. అప్పుడు ఈవిడ నారద మహర్షి ఆశ్రమంలో ఉండి నారద మహర్షిని ఒక కోరిక కోరిందట. నా భర్త వచ్చే వరకు నేను ప్రసవం అవ్వకూడదు, ఆ వరం నాకు ఇయ్యి అంటే అలాగే అన్నాడట. ఇన్నాళ్ళు ఆ తండ్రి వచ్చే వరకు ఈయన అలా తల్లికి చెప్తూనే ఉన్నాడు. నారదుడు కడుపులో ఉండగానే అన్నీ వినేశాడు ప్రహ్లాద్. అందుకే అతి చిన్న వయసులోనే ఎప్పుడు నన్ను రక్షించేవాడు నారాయణుడు నారాయణుడు అనుకుంటూ అలాగే రక్షింపబడ్డాడు. తండ్రి ఎన్ని హింసలు పెట్టినా కానీ అందరూ పొగడ్డం మొదలెట్టారట. నువ్వెంత, నువ్వంత, నువ్వెంత అండం మొదలు పెట్టారట. అతి చిన్న వయసులో, ఐదేళ్ల వయసులో పరమాత్మ దర్శనం పొందేవయ్యా, నీకంటా గొప్పవాడెవడు అని అన్నప్పుడు ఒక్క క్షణం అవును కదా నేను గొప్పవాణ్ణి అని ఒక్క క్షణం అనిపించిందట. ఆ ఒక్క క్షణానికి ఒక జన్మ పెరిగింది. ఎవరిగా పుట్టాడు? కర్ణుడు రథసారథి శల్యుడిగా పుట్టాడు. మళ్ళా పుట్టడం అంటే మాటల, యుద్ధంలో రథసారథి అంటే మాటలు కాదు. యుద్ధం చేసేవాడు తన్నులన్నీ ఆడు తినాలి. కుడివైపుకి తిప్పంటే కాలి బొటకనేలతో కుడివైపుకి వేస్తాడు, రథం కుడేపుకి వెళ్ళాలి. ఎడవైపుకి వేస్తాడు, ఎడవైపుకి వెళ్ళాలి. తిన్నగా పంపించటం గుద్దు గుద్దుతుంటాడు వెనక నుంచి. మరి ఇన్ని తాపులు తిని అయ్యో నేను ఇలాంటిదయ్యాను అని బుద్ధి తెచ్చుకున్నాడు. అలాగా అహంకారం పెరిగినా మమకారం పెరిగినా జన్మ తప్పదు.